Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి చక్కెర పొంగలి అండి. ఇలా ప్రాసెస్ ఫాలో అయ్యి చేశారంటే అచ్చం మనకి టెంపుల్లో ప్రసాదం ఎలా అయితే ఉంటుందో అదే టేస్ట్ వస్తుంది. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఫ్లేమ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులోకి వన్ బై ఫోర్త్ కప్ పెసరపప్పును వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని పెసరపప్పుని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పెసరపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ బై థర్డ్ కప్పు బియ్యం వేసుకోవాలండి. మీకు కొలత కప్పులు లేకపోతే మీరు పెసరపప్పు ఎంతైతే తీసుకుంటారో దానికి త్రిబుల్ క్వాంటిటీ బియ్యం అనేది వేసుకోవాలి. నీళ్ళు పోసి రెండుసార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తిరిగి మళ్ళీ నీళ్ళు పోసి గంట సేపు బియ్యం అలాగే పెసరపప్పుని నానబెట్టుకోవాలి. గంట తర్వాత బియ్యం అలాగే పెసరపప్పుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ అండ్ హాఫ్ కప్పు నీళ్ళను వేసుకోవాలి. ఈ బౌల్ని ఫ్లేమ్ మీద పెట్టేసి ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు మనం బెల్లం పాకంని తయారు చేసుకుందాం. ఒక చిన్న కడాయిని పెట్టుకొని అందులోకి ఒకటి పావు కప్పు బెల్లాన్ని వేసుకొని బెల్లం మొత్తం మునిగేంత వరకు నీళ్ళను పోసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. ఇలా మనకి బియ్యం ఉడికేటప్పుడు మధ్యలో పొంగైతే వస్తుందండి. మూత తీసి వీడియోలో కనిపిస్తున్న విధంగా కొంచెం ఓపెన్ చేసి పెట్టుకున్నారంటే మనకి బియ్యం అనేది ఉడుకుతూ ఉంటుంది. ఇక మనకి బెల్లం పాకం కూడా రెడీ అయిపోయిందండి. గడ్డలు అనేది ఏమీ లేకుండా బెల్లం బాగా కరిగిపోయింది. ఇక దింపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ బియ్యం బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న బెల్లం పాకంని ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇంకొక ఫ్లేమ్ మీద ఒక చిన్న కడాయిని పెట్టుకొని అందులోకి వన్ స్పూన్ నెయ్యి వేసుకొని హీట్ అయిన తర్వాత కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు అలాగే కొన్ని జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోని కొన్ని ఎండు ద్రాక్షను కూడా వేసుకొని మొత్తం అన్నిటినీ బాగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా పాయసం ఉడుకుతున్నప్పుడు నెక్స్ట్ ఇందులోకి ఒక నాలుగు యాలకల్ని మెత్తగా దంచుకొని ఇలా పొడి చేసుకొని వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ కొంచెం పచ్చ కర్పూరంని కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఇక మనకి చక్కెర పొంగల్ అయితే మొత్తం అంతా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష, ఎండు కొబ్బరి వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇక దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు.
సో మనం ఇంట్లో ఎప్పుడైనా నైవేద్యం పెట్టుకోవాలి అనుకున్నా కూడా ఈ ప్రాసెస్ ఫాలో అయ్యి చేశారంటే మనకి టెంపుల్లో ప్రసాదం తింటే ఎలా అయితే ఉంటుందో అచ్చం అదే టేస్ట్తోని మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకొని నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. సో చూసేసారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos. And don't forget to press the bell icon symbol. And thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.